ప్రేమ, అనుమానం, కుట్ర. గద్వాలలో యువకుడి మృతి వెనుక అసలేం జరిగింది? ట్రాన్స్జెండర్తో ప్రేమ, అనుమానాలు, హత్య అనుమానం. ఒక ప్రేమ కథ చివరికి విషాదాంతమైంది. ట్రాన్స్జెండర్ను ప్రేమించిన యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ కేసు వెనుకున్న మిస్టరీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నవీన్ అనే యువకుడు ట్రాన్స్జెండర్ రవి అలియాస్ పల్లవితో ప్రేమలో పడటం, టాటూ వేయించుకోవడం, ఆపై అనూహ్యంగా పురుగుల మందు తాగి మృతి చెందడం, ఇదంతా యథార్థమేనా లేక ఇక్కడ ఇంకేదైనా కథ ఉందా? ఇప్పుడు ఇదే ప్రశ్న గద్వాల జిల్లాలో హాట్ టాపిక్ అయ్యింది. నవీన్, పల్లవి ఇద్దరు స్నేహితులుగా మెలుగుతూ ప్రేమలో పడ్డారు. కానీ ఈ ప్రేమ కథలో మరకలు పడటానికి ఎంత సమయం పట్టిందో తెలియదు. నవీన్ తన ఛాతిపై పల్లవి పేరు టాటూ వేయించుకోవడం, కొద్ది రోజుల వ్యవధిలోనే పురుగు మందు తాగి ప్రాణాలు విడవడం అనేక అనుమానాలకు తావిస్తోంది. అసలు ఏమై ఉంటుంది? ఇద్దరి మధ్య మనస్పర్ధాల వల్ల నవీన్ ఆత్మహత్య చేసుకున్నాడా? లవ్ ట్రస్ట్ బ్రేక్ అయి నవీన్ను చిత్రహింసలు పెట్టారా? పల్లవి, నరేష్ కలిసి పక్కా ప్లానింగ్తో హత్య చేశారా? సొంత కుటుంబమే ఈ వ్యవహారంలో ఏదైనా పాత్ర పోషించిందా? ఈ నాలుగు కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ కుట్రకి నిదర్శనమా? నవీన్ను రాత్రి స్కూటీపై తీసుకెళ్లిన సీసీటీవీ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ వీడియోలో పల్లవి తమ్ముడు నరేష్ నవీన్ను తీసుకెళ్లడం కనిపిస్తుంది. ఆ తర్వాత నవీన్ శరీరంపై గాయాలు, వాతలు కనిపించడంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నవీన్ తల్లి శకుంతల ఈ కేసును హత్యగా చూస్తుంది. నా కొడుకు పురుగు మందు తాగితే ఒంటిపై ఎందుకు గాయాలు, ఎవరు చిత్రహింసలు పెట్టారు అని ఆమె వాదిస్తుంది. ఇదే సమయంలో ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ కూడా తమ వాదనను వినిపిస్తుంది. మా కమ్యూనిటీని కించపరిచేలా చూడొద్దు, నిజమైన న్యాయం వెలుగులోకి రావాలి అని వారు చెబుతున్నారు. కేసు ఎలా మలుపు తిప్పనుంది? పోలీసులు ఇప్పటికే పల్లవి, నరేష్ పై కేసు నమోదు చేశారు. న్యాయ పరీక్ష, ఫోరెన్సిక్ రిపోర్టు ఆధారంగా మరింత స్పష్టత రానుంది. నవీన్ మృతిపై హత్య కోణంలో దర్యాప్తు వేగవంతమయ్యే అవకాశం ఉంది. నిర్భయంగా ప్రేమించగల ప్రపంచం ఎప్పుడొస్తుంది? ఈ కేసు కేవలం ఒక క్రైమ్ స్టోరీ కాదు. ఇది ట్రాన్స్జెండర్ వ్యక్తుల స్వేచ్ఛ, సమాజంలో వారి స్థానం గురించి కూడా ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఒకరి జీవితం ఇంతలా ముగిసేంత వరకు ప్రేమ ఎందుకు వివాదాస్పదమవుతుంది? ప్రేమకు మనం నిజమైన అర్థం ఇస్తున్నామా? అనుమానాలు, హింస కాకుండా స్వేచ్ఛగా జీవించగల సమాజం ఎప్పుడు వస్తుంది? ఈ కేసు ఇంకా ఓ ముగింపు చేరుకోలేదు. కానీ అందులో ఉన్న ప్రశ్నలు సమాజం మొత్తం ఆలోచించాల్సిన అవసరం ఉంది.